అరుణాచలవాస మహేశ మము బ్రవు వేగమే నిన్ను నెరనమ్మితి జనపంగా. అరుణాచలవాస పరమేశ మము బ్రోవు వేగమే నిన్ను నెరనమ్మితి జనపంగా. అంచితంబుగమాదు దోషములెంచకను దయతోడ నేలుము పంకజాక్ష ముకుంద మాధవ పరమ పురుష పార్వతీశ. నిన్ను గొలువని దోషమేమయ్యా బహుబాధలొందితి మందమతి నైతింతవరకయ్యా. ఈయన భోగా స్థిరముడనుచు నిన్ను చూసెడి దారి దప్పితి మూర్ఖుడను మన్నించు సరుగున మేలు కొనుమో పార్వతీశ. అరుణాచలవాస మహేశ మము బ్రోవు వేగమే నిన్ను నెరనమ్మేతి జనపంగా. నీచులను దయగంటివి గదనయ్యా ఇదువరకే నిన్ను గానకుంటిని వడపి కృష్ణయ్యా. మానసంబున నిన్ను దలువని పామరులనే నమ్మియుంటిని కాలవశమున నిన్ను చూసే కాలవశమున నిన్ను చూసే భాగ్యము మా కొసగు స్వామి. అరుణాచలవాస మహేశ మము బ్రోవు వేగమే నిన్ను నెరనమ్మితిని జనపంగా. తల్లిదండ్రివి నీవే గదనయ్యా మా పాలి గురుడవు దైవమై మము బ్రోవరావయ్యా. కాలకాలమునందు విడువకనే మనిష్టతో పూజ చేసెదా. నీ దాసుడై నీ కూర్మితోడా దాసుడై నీ కూర్మితోని గిరి ప్రదక్షిణ చేసేదామో.
అరుణాచలవాస మహేశ మము బ్రోవు వేగమే నిన్ను నెర నమ్మితిమి జనపంగా. శేషదాసుల నేలినావయ్యా ఆ రీతిగను మమ్మేలు కొనుటకు భారమేమయ్యా. వాసిగా అరుణాచలంబునగిరి ప్రదక్షిణ చేసియుంటిమి. వాసిగా శ్రీ అరుణాచలమునగిరి ప్రదక్షిణ.
అరుణాచల శివాయ అరుణాచల శివాయ అరుణాచల శివాయ అరుణ శివాయ. ఓం.